పరిశుద్ర ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. కృపా సత్సంపన్నుడా, నీ ఆత్మను మాపై తండ్రి నాయన ఉంచమని దేవా, ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ పవిత్రమైన సమయాన్ని మీ చేతుల్లో పెట్టుకుంటున్నాము. ఈ ప్రసంగము ద్వారా, ఈ వాక్యము ద్వారా నీ వాక్యము స్పష్టముగా తెలియజేయబడినట్లుగా మా హృదయాలను సిద్ధపరచుము. యెహోవా నా కాపరనే సత్యాన్ని మా జీవితాల్లో అనుభవించే విధముగా సహాయము చేయండి ప్రభువా. అలాగే దేవా తండ్రి నాయన, వినివారు, వినబోవారు, మాట్లాడుతున్న వారిని కూడా నీ సిలువ చాటును మరుగు చేయండి దేవా. నీ యొక్క కృపలో మమ్మల్ని అందరినీ దాయమని కప్పమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
గాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాడి ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాడి ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగము నన్నేమి చేయదు, నా గుడారాన్ని సమీపించదు. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగమేమి నన్ను చేయదు, నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శైలమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వెయ్యి మంది పడిపోయినా పదివేల మంది కూలిపోయినా అపాయమే రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. వెయ్యి మంది పడిపోయినా పదివేల మంది కూలిపోయినా అపాయమే రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటగాడి ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల కింద నాకు ఆశ్రయమిచ్చావు.
ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్యము మనము ధ్యానించుకుందాము. ప్రతి ఉదయము కూడా ఒక వాక్యమును మనం ఎవ్రీడే ధ్యానించుకుంటున్నాము, అనంతరము ప్రార్థన చేసుకుంటున్నాము. దేవుడు ఈ గొప్ప ధన్యతని భాగ్యమును మనందరికీ అనుగ్రహించినందుకు మరొకసారి దేవునికి వందనములు తెలియజేసుకుందాము. అలాగే ఈరోజు కీర్తనలు ఇరవై మూడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా వల్ల మనకి కొదువేవి ఉండదు అని ఈ కీర్తనలు చెప్తున్నది. యెహోవా నా కాపరి. దావీదు దేవుని కాపరిగా చిత్రీకరిస్తాడు. దావీదు దేవుణ్ణి ఒక కాపరిగా, ఒక కాపుదల దేవుడి వద్ద ఉందని గ్రహిస్తాడు. దేవుడు తన ప్రజలను ప్రేమతో నడిపించేవాడని, కాపాడి కాపాడేవాడని, పోషించేవాడని కీర్తనకారుడు దావీదు రాసిన కీర్తన. ఇందులోని భావాలు చాలా ఉన్నాయి. పోషణ, నడిపింపు, రక్షణ, విశ్వాసము, గౌరవము, నిత్య సావాసం. కీర్తనల గ్రంథం ఇరవై మూడు చిన్న కీర్తన అయినప్పటికీ కూడా ఇందులో ప్రత్యేకమైన అంశాలు ఉన్నాయన్నమాట. పోషక, పచ్చికమైన మైదానాల్లో విశ్రాంతినిచ్చే దేవుడు. దేవుడి యొక్క నడిపింపు న్యాయ మార్గంలో నడిపించే విధముగా మనల్ని నడిపిస్తాడు. దేవుడి యొక్క రక్షణ చీకటి లోయల్లోనూ భయం లేకుండా మనం నడగల కృపనిచ్చే దేవుడు. గౌరవం, శత్రువుల ఎదుట కూడా మనకి గౌరవము, శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరిచెదను కీర్తనలో రాయబడి ఉంది. నిత్య సావాసము, యెహోవా మందిరంలో నివాసము, యెహోవా మందిరంలో నేను నిత్యము నివాసమై ఉందును అని రాయబడి ఉంది. ఆశ్వాసము, నీ దండము నీ కర్ర నాకు ధైర్యము. దేవుడి యొక్క కృప మనకి ఆరు అంశాలుగా విభజించుకున్నాము. కీర్తనాకారుడు రాసిన కీర్తన గ్రంథం ఇరవై మూడో కీర్తన పోషణ, నడిపింపు, రక్షణ, అవిశ్వాసము, గౌరవము, నిత్య సావాసము. దేవుడు మన జీవితాన్ని ఆరంభము నుండి అంతం వరకు కూడా నడిపించే నమ్మదగిన కాపరి, నడిపించే గొప్ప కాపరి, నమ్మదగిన కాపరి. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. యోహాను పది పదకొండు చూసుకుంటే, నేనే మంచి కాపరిని, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. యెషయా గ్రంథం కూడా నలభై పదకొండు చూసుకుంటే, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహుబలంతో గొర్రెల పిల్లలను కూర్చి రొమ్మును ఆంచుకొని రొమ్మును ఆంచుకొనును. దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ చూపించి మనల్ని ఎంతో కాపుదలతో నింపి, అతను మనము గొర్రెలుగా ఉన్నప్పటికీ మన గొర్రెల కాపరిగా అతను అతను మన గురించి ప్రాణం పెట్టిన దేవుడు. అలాగే మనం చూసుకుంటే కీర్తనలో తొంభై ఐదు మన ఆయన గొర్రెలము, ఆయన యొక్క గొర్రెలము మనం. చూడండి, తొంభై ఐదు తొంభై ఐదో కీర్తన ఏడో వచనం చూసుకుంటే, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అలాగే ప్రకటనల గ్రంథంలోని కాపరైన గొర్రె పిల్ల ప్రకటన గ్రంథం కూడా చూసుకున్నట్లయితే ప్రకటన ఏడు పదిహేడులో చూసుకుంటే మనకి దేవుడి యొక్క ఏల ఎనగా సింహాసన మధ్యుండు గొర్రెల వారికి కాపరి అయి జీవజలములు బొగ్గయోధులకు వారిని నడిపించెను. ఆయన అత అతనంట మనల్ని నిత్యము తన కాపుదలతో నడిపించినట. అలాగే హెబ్రీలు చూస్తే హెబ్రీలు పదమూడు ఇరవై చూస్తే, గొర్రెల గొప్ప కాపరే యేసును మన ప్రభువును నిత్యము నిబంధన సంబంధ సంబంధమగు రక్తమును బట్టి మనల్ని కాపాడెను. గొర్రెల గొప్ప కాపరి యేసు హెబ్రీల్లో రాయబడి ఉన్నదండి. మనము ఏది చూడకుండా కూడా చెప్పటం లేదు, రెఫరెన్స్లు తీసే చెప్తున్నాను. మనకి ఎప్పుడు కూడా దేవుడు మంచి కాపరిగా ఉండాలంటే మనం కాపరి మాట వినాలి, కాపరిని అనుసరించాలి. అలాగున్నప్పుడు మనకి దేవుడు మనకు కాపరిగా ఉండి మనల్ని ఏ విధముగా నడిపించాలో, మనము గాఢాంధకార చీకట్లో సంచరించును ఏ అపాయము రాకుండా అతని హస్తం మనకి తోడై ఉంటుందన్నమాట. అలాగే శత్రువులు ఎదుట మనకి శత్రువులు ఎదుట మనకి భోజనం సిద్ధపరచగల దేవుడు గొప్ప దేవుడు. అసలు శత్రువులు పిలవడం ఏంటి, శత్రువులు భోజనం పెట్టడం ఏంటి అనుకుంటారు, కానీ శత్రువులు సైతం మిత్రులుగా మార్చేది గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాము. దీన్ని బట్టి మనము దేవుడిని అనుసరించిన, దేవుడితో అంటుకట్టబడిన, మనం దేవుడితో స్నేహం చేసిన దేవుడు మనకి ఎప్పుడూ కాపుదలగా ఉండి మనల్ని నడిపిస్తారనమాట. ఈ విధముగా ప్రతిరోజు కూడా మనము దేవుడి యొక్క మాటలను ధ్యానించుకుంటూ దేవుడి యొక్క ప్రార్థన ద్వారా మనం జీవి రోజు అనుదినము మనం ప్రారంభించుకుంటున్నామండి. అలాగే ఈరోజు కూడా ప్రార్థన చేసుకుందాము. కృపామయుడైన తండ్రి దేవా, ఈరోజు యెహోవా నా కాపరనే వాక్యము ద్వారా మాకు ధైర్యమును, ఆశను, నమ్మకమును ఇచ్చినందుకు కృతజ్ఞతలు. మా జీవన ప్రమ ప్రయాణంలో నీవే మా కాపరిగా ఉండి ప్రతి లో మమ్మల్ని నడిపించుము. భయపడకుండా కొదువు లేకుండా నీ సన్నిధిలో జీవించేటట్లు జీ దీవించు ప్రభువా. మా జీవితం అంతా నీ దయ, నీ కృప మా వెంట వచ్చినట్లుగా దేవ ఆశీర్వదించండి. నీ కృప ద్వారా మేము తండ్రి నాయన జీవిస్తున్నామనే సత్యమును ఎరుగుటకు సహాయము చేయండి. అయ్యా, ఈ ఉదయకాల సమయం ప్రభువా తండ్రి, ఎవరైతే ప్రార్థనతో ఏకీభవిస్తున్నారో ప్రభువా, నువ్వు మంచి కాపరిగా ఉండి వాళ్ళని కాచి కాపాడమని ప్రభువా, పనిపాటల్లో తోడై ఉండమని ప్రభువా, ధైర్యముతో తండ్రి నాయన ఉండుటకు నీ కృప దయచేయమని ప్రభువా, శత్రువులు ఎదుట కూడా ఘనముగా నిలబెట్టే విధముగా నిలబట్టుకు సహాయము చేయమని ప్రభువా, చేతి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు దీవించమని ప్రభువా తండ్రి నాయన యేసయ్య, చదువులో మంచి విజయాన్ని అనుగ్రహించమని ప్రభువా తండ్రి, అయ్యా వ్యాధిగ్రస్తులైన వారిని స్వస్థపరచమని ప్రభువా ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా మహోన్నతుడా తండ్రి నాయన, ఇంకను కూడా ప్రభువా, ఇంకా నీకు తె నీవెవరో తెలియక జీవిస్తున్న వారికి కూడా తండ్రి నాయన నీ మాటలు ప్రబలించుటకు సహాయము చేయండి, విస్తీరించుటకు సహాయము చేయండి ప్రభువా. వాళ్ళ హృదయాల్లోకి వెళ్ళుటకు, వాళ్ళ చెవుల్లో వినికిడి కలుగుటకు సహాయము చేయండి ప్రభువా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా మహోన్నతుడా, మా చిన్న ప్రయత్నంలో నీ సన్నిధి మాకు తోడై ఉంచి నడిపించినందుకు కోట్లాది స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ సర్వోన్నత అధికారి అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమెన్.